అంటే తనంటే ఇష్టమని అంటున్నావు, పిన్ని అట్లా అంటదని అంటున్నావు, ఏం లేదంటున్నావు. ఈ మూడిట్లో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అంటే చూస్ the correct answer లెక్క మనకే చాయిస్ ఇచ్చింది.
చాయిస్ ఇచ్చారు, ఆప్షన్స్.
మనకే చాయిస్ ఇస్తారు కరెక్ట్.
నేనేం తప్పు మాట్లాడినా? నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు
నువ్వు ఇట్టయితే అట్లా ఉండు పిన్నే, నేనైతే బాబాయ్తోనే ఉంటాను, నువ్వేమనుకుంటా అనుకో, నాకు అనవసరం. అట్లా
ఏమనుకునేది ఏంది? నా లైఫ్ ని పాయిజన్ చేయడానికి వచ్చావా? నా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావా? చెప్పు.
నువ్వేమని చెప్తున్నా కదా పిన్ని, ఇట్లా
అవును, మరి నా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావా అంటున్నా. నువ్వు నా జీవితాన్ని నాశనం చేయడానికి మరి ఉన్నావు. మరి మరి నీ ఇంట్లో వాళ్ళు ఎందుకు గెట్టేస్తారు చెప్పు? నువ్వు బాబాయ్తో ఉండబట్టేగా గెట్టేసేది.
పిన్ని, నేను బాబాయ్తోనే ఉంటా, నీకు నచ్చితే నువ్వు ఇంట్లో ఉండు, లేదంటే నువ్వు పో, నేను ఉంటా అంతే.
యాడికి పోతుంది మరి ఆమె?
ఇంకా చూసారా మేడం, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
వీళ్ళిద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఉందని క్లియర్గా ఏర్పడుతుంది.
నిజంగా సార్ క్లియర్గా ఆయనమే ఎక్కడ పోతుంది, ఏమేమి ఉంటా, నువ్వు వెళ్ళిపో, నీ ఇష్టం ఉంటే ఉండు.
మరి ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళే వాళ్ళే ఎటు పోతారు?
వాళ్ళు నేను చూసుకుంటా సార్ అట్లా.
ఏంది ఆయన నువ్వు మధ్యలో ఇద్దరు పిల్లలు, మీరు బాగుండండి, ఆమె ఎటైనా పోనీ.
మరి మరి మీ పిన్ని
అసలు బా భలే చెప్తుంది అసలు ఈమె.
మరి ఈమె పెట్టే టార్చర్ కంటే ఇక మమ్మీ టార్చరే ఉన్నది
టార్చరా?
మా బాబాయ్కి పెడుతుంది, బాగా టార్చర్ పెడుతుంది. ఆమె ఇంట్లో ఉంటేనే నరకంలో ఉంటుంది అట్లా.
ఆహా, మీ బాబాయ్ చెప్పిండా నీకు ఆమె నరక పెడుతుంది, నాకు నీ దగ్గరకు వస్తే కొంచెం చల్లగా ఉందని?
అవును, మీ ఇద్దరు ఉండబట్టి మీ ఇద్దరు కలిసి ఉన్నారనే కదా నేను పెట్టేది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని అత్తగారింటి పోతు, మా ఇద్దరికి ఏముంటది?
వాళ్ళిద్దరు బాగుంటారు కదా,
అవును.
మరి నీ మా ఇద్దరికి ఏముంటది అంటున్నా.
ఏముండదు వాళ్ళిద్దరికి. నువ్వు బో, నువ్వు హ్యాపీగా నీకు మంచి సంబంధం చూస్తాం, పెళ్లి చేసుకొని బొమ్మా.
చెప్పు.
నేను పోను మ్యామ్, మా బాబాయ్తోనే ఉంటా అట్లా.
అంటే ప్రపంచంలో ఏ మొగోడు అనేటోడే లేడు, బాబాయే మొగోడా, వేరే మొగోళ్ళు లేరా?
తనంత ప్రేమగా ఎవరు చూసుకోరు సార్ అట్లా.
ఎందుకు చూసుకోరు? అది నీ భ్రమ. మంచి మంచి కుర్రాళ్ళు ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు, చదువుకునేటోళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మంచి మంచి ఉన్నారు. మీ బాబాయ్ అన్న చిండా పెళ్ళైనా తను, వేరే వాళ్ళు ఎవరు లేరా? ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు అసలు? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? మైండ్ లేదా? ఇరవై నాలుగు సంవత్సరాలు అంటాను, ఎంత ఉండాలి తెలివి నీకు? అసలు మీలాంటి వాళ్ళ వల్లనే పచ్చని సంసారాలు చిచ్చు పట్టేస్తున్నాయండి. అసలు ఎట్లా అండి మీ మైండ్స్? అసలు ఏం చదువుకున్నారా లేదా? అసలు మీరు ఎక్కడ ఉంటున్నారు?
సార్. ఎందుకు సార్ మేమేం తప్పు చేయకముందే ఆమెను తిడతారు ఎందుకు సార్?
ఏంది? ఏం తప్పు చేయలేదా?
అసలు ఏం తప్పు చేసినామని ఇక్కడ దాకా తీసుకొచ్చి రచ్చబెట్టిస్తున్నావు?
ఏం తప్పు చేయలేదా? ఏంది ఏం ఏం తప్పు చేయలేదా? నేను ఎందుకు తీసుకొస్తాను?
అరే ఇంటికి పోయి మాట్లాడినంత మాత్రాన ఇక తప్పు అయిపోయిందా?
ఇంటికి పోయి మాట్లాడేది అదే దాని దగ్గర ఉండట్లేదా?
అందరితో చేస్తున్నావు, ఆమె ఏం తప్పు చేసిందని
దాని దగ్గర పోవట్లేదా? ప్రసాద్ దాంతో మాట్లాడట్లేదా? చెప్పు. ప్రతి దాని ఫోన్ చేయగానే ఉరుకుతున్నావు కదా లగాయించి,
అంటే ఉరికినంత మాత్రం తప్పు చేసినట్టేనా ఎట్లా?
మరి కాదా? నీకేం అవసరం నువ్వు పోతున్నావు అంటే ఇంట్లో పిల్ల పిల్లల కంటే అది ఎక్కువైందా చెప్పు?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు
ఎవరు లేరండి అంటే నీ వల్లే కదా అది బయటకు వెళ్ళగొట్టింది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎవరు లేరంటే ఎలా ఒప్పుకోవాలి?
ఎవరు చూసుకుంటున్నా చూసుకోవట్లేదా?
ఏం చూస్తున్నావు మరి?
పిల్లలు చూసుకుంటున్నా చూసుకోవట్లేదా?
ఏం చూసుకోవట్లేదు అంటే ఏంది?
ఇగో నువ్వు ఇట్లా చేస్తే, ఇగో నువ్వు ఇట్లా చేస్తే ఇక నువ్వు వేరే తిరిగి ఉంటది మొత్తం.